హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇది వచ్చేసి మండే వ్లాగ్ అనమాట. మండే వ్లాగ్ అయితే తీసాను, చూస్తూ ఉండండి. ఇక్కడ వచ్చేసి బయట కూర్చొని ఉదయాన్నే లేచి కూరగాయలు అయితే కట్ చేస్తున్నాను. బాగా చల్లగా ఉందనమాట ఆ రోజు, అందుకని చెప్పేసి ఇక అప్పటికి ఫ్రెష్ కూడా కాలేదు, అసలుకి ఏమీ చేయలేదనమాట. ఇక డైరెక్ట్గా వచ్చి అక్కడ కొంచెం ఎండపొడ అనేది పడుతుంటే అక్కడ కూర్చొని కూరగాయలు అయితే కట్ చేసుకుందాం అని చెప్పేసి అయితే అక్కడ కూర్చొని మొదలు పెట్టాను అనమాట కూరగాయలు. అయితే కూరగాయలు ఏం కట్ చేస్తున్నాను అనమాట, సొరకాయ అయితే కట్ చేసుకుంటున్నాను. బాగా లేతగా ఉన్న సొరకాయ. అయితే సండే చికెను అదంతా తినేసి హెవీ అయిపోయిందని చెప్పాను కదా, ఈ సొరకాయ అయితే లైట్గా ఉంటుంది, మంచిగా ఉంటుంది అని చెప్పేసి ఉదయాన్నే సొరకాయ అయితే కట్ చేసుకుంటున్నాను. సొరకాయ అంటే ఎప్పుడు చేసే విధంగా కాకుండా ఇలా ట్రై చేయండి. సొరకాయ కూర డెఫినెట్లీ మీకు నచ్చుతుందనమాట. సొరకాయ కూర నేను ఎలా చేశాను ఏంటని చెప్పేసి మీకైతే వీడియోలో చూపిస్తూ ఉంటాను, చూస్తూ ఉండండి. కూర అయితే టేస్ట్ చాలా బాగుంటుంది అనమాట. చపాతీలోకైనా బాగుంటుంది, ఇది అన్నంలోకైనా బాగుంటుంది, అంత బాగుంటుంది కర్రీ. చిన్న పిల్లలు కూడా తినేస్తారు, చాలా బాగుంటుంది అనమాట కర్రీ. ఇక మా వాడికి క్యారేజీలో కడదామని చెప్పేసి ఇక్కడ కర్రీ అయితే కర్రీ కోసం అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. దానిలో కావాల్సినవి ఏమి ఉండదు, పచ్చిమిర్చి ఒకటి, ఉల్లిపాయలు ఒకటి, సొరకాయ ముక్క ఒకటి అనమాట, అంతే. ఇక దీనికోసం అని చెప్పేసి స్పెషల్గా మసాలా ఒకటి ఉంటుంది, అది కూడా పట్టేటప్పుడు చెప్తాను, చూస్తూ ఉండండి మీరైతే వీడియో. ఇక్కడ వచ్చేసి సొరకాయ అయితే బాగా లేతగా ఉంది, మంచిగా ఉందన్నమాట. అప్పటికి ఇంకా వాటర్ కూడా తయారవ్వలేదు, దానిలో గింజలు కూడా తయారవ్వలేదు. ఇలాంటి సొరకాయలో పాలు పోసి వండుకున్నా కానీ చాలా బాగుంటుంది. అంటే టమాటా వేసి పులుసు పెట్టుకోవడానికి పనికిరాదులే కానీ పాలు పోసుకొని ఇగురులా వేసుకోవడానికి అయితే బాగుంటుంది అనమాట. ఈ సొరకాయ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈరోజు అంటే కూర కూడా అలాంటిది అనమాట, ఇగురు అనమాట. కాకపోతే పాలు పోయలేదు, ఇక దానికి కూడా బాగా సెట్ అయిందనమాట ఈ సొరకాయ, మంచి లేతగా ఉంది కాబట్టి. అలాగే సాంబార్లో కూడా బాగుంటుంది. అసలు ఎన్ని సొరకాయలు ముక్కలైనా తినేసేయచ్చు, అంత బాగుంటుంది. ఫస్ట్లో అయితే మేము అసలు సొరకాయ తినేవాళ్ళం కాదు, ఇక నిదానంగా నిదానంగా అలవాటు చేసుకున్నాం అనమాట సొరకాయ తినడం. సొరకాయ తింటే చాలా బాగుంటుంది అందుకని చెప్పేసి స్టార్ట్ చేసామన్నమాట. ఇక్కడ వచ్చేసి మసాలా అయితే పడుతున్నాను. దానిలో కావాల్సింది ఏంటంటే నేనైతే కొత్తిమీర కూడా వేసుకున్నాను. మీరు కొత్తిమీర ఉంటే వేసుకోండి, లేదంటే లేదు. అంటే కొంతమంది కొత్తిమీర టేస్ట్ అయితే బాగోదు కదా కర్రీలో ఇలా మిక్సీ పడితే, అలాంటి వాళ్ళు స్కిప్ చేసేయండి. నచ్చుతుంది అనుకున్న వాళ్ళు అయితే వేసుకోండి. నేనేం వేసానంటే కొత్తిమీర, అల్లం, వెల్లుల్లి, పచ్చిమిర్చి. పచ్చిమిర్చి అయితే బాగా ఘాటున్న అదైతే తీసుకోవాలి. బాగా ఘాటున్న పచ్చిమిర్చి మీకు ఎలా తెలియాలంటే అది సన్నగా ఉంటుంది, లేదంటే బాగా గ్రీన్ కలర్లో ఉంటుంది అనమాట. పొట్టిగా పొట్టిగా బాగా గ్రీన్ కలర్లో ఉంటుంది. ఆ పచ్చిమిర్చి అయితే డెఫినెట్లీ మీకు బాగా మంట అయితే ఉంటుంది. దాని విత్తనం కూడా చాలా మందంగా ఉంటుంది, కలర్ కూడా చాలా డార్క్నెస్ ఉంటుంది దానికి. అదైతే చాలా ఎక్కువ మంట ఉంటుంది అనమాట. అలాంటి పచ్చిమిరకాయలు ఇలాగా పచ్చిమిర్చి పేస్ట్లకి యూజ్ చేయండి, బాగా ఘాటు ఉంటుంది. అయితే ఈ కర్రీలో వచ్చేసి నేనైతే కారం వేయట్లేదు, కారం వేయకుండా ఆ పచ్చిమిర్చి ఘాటుతోనే చేసేస్తున్నాను అనమాట. నేను కూడా చాలా సన్నటి పచ్చిమిర్చి తెచ్చుకున్నాను, అవి కూడా చాలా బాగుంటాయి ఘాటు అయితే. ఇక ఆ ఘాటుతోనే మనకి ఈ కూర అయితే రెడీ అయిపోతుంది. ఎక్కువగా పచ్చిమిర్చి ఘాటు ఎక్కువగా ఉంటేనే కూర బాగుంటుంది, ఎందుకంటే కారం వేయం కాబట్టి మరీ అంత చప్పదనంగా ఉన్న కూరలు మనం తినలేం కాబట్టి ఇక ఘాటు అయితే ఎక్కువ ఉండేటట్టు చూసుకోండి. ఇక ఆ తర్వాత అవి మిక్సీ పట్టేసిన తర్వాత ఫస్ట్ అయితే ఆయిల్ వేసేసుకొని ఒక త్రీ స్పూన్స్ ఆయిల్ వేసుకొని ఉల్లిపాయ ఫ్రై అయిన తర్వాత కట్ చేసుకున్న సొరకాయ కూడా మంచిగా మగ్గనివ్వాలి. మంచిగా మగ్గిన తర్వాత ఇక దానిలో ఉప్పు పసుపు అవన్నీ వేసుకొని మగ్గిన తర్వాత ఇక మిక్సీ పట్టిన పేస్ట్ ఉంటుంది కదా, అల్లం వెల్లిపాయ పేస్ట్ మాత్రం కంపల్సరీ వేసుకోవాలి. మసాలా మసాలా ఉంటేనే కర్రీ చాలా బాగుంటుంది అనమాట. ఇక ఆ తర్వాత పేస్ట్ వేసేసిన తర్వాత పేస్ట్ కూడా మంచిగా ఫ్రై అయిందాక ఫ్రై చేసుకొని కొంచెం గరం మసాలా వేసుకోవాలి. ఆ తర్వాత ధనియాలు జీలకర్ర పౌడర్ కూడా వేసుకోవాలి. ఇక అది కూడా మగ్గిపోయిన తర్వాత ఇక కూర రెడీ అయిపోయినట్టు చాలా ఈజీగా అయిపోతుంది. కావాలంటే ఈ స్టేజ్లోనే మీరు పాలు కూడా పోసుకోవచ్చు, కారం లేకున్నా సరే బాగుంటుంది. కాకపోతే ఇంకా కొంచెం మైల్డ్ అయిపోతుంది. ఆల్రెడీ మనం కారం వేయం కాబట్టి కొంచెం మైల్డ్ ఉంటుంది. ఇక కారం వేసుకున్నప్పుడు పాలు పోసుకుంటే పర్లేదు, బ్యాలెన్స్ అయ్యిద్ది. ఇక కారం లేనప్పుడు ఇలా చేసుకుంటే పాలు వేసుకున్నామంటే ఇంకా మైల్డ్ అయిపోతుంది అనమాట. కొంచెం ఘాటు అదంతా తగ్గిపోయినట్లు అనిపిస్తుంది. కాకపోతే టేస్ట్ బాగుంటుంది. చపాతీల్లోకును రైస్లోకును చాలా బాగుంటుంది. ఇక్కడ కర్రీ అయితే రెడీ చేసేసాను. అన్నం కూడా కూరగాయలు కట్ చేసే ముందే స్టవ్ పైన పెట్టేసేసి ఇక బయటకు వచ్చేసి కూరగాయలు అయితే కట్ చేసుకున్నాను. ఇక కూర అయిపోయింది. ఆ తర్వాత ఉదయం టిఫిన్ అయితే ఏం వేయలేదు, అందుకని చెప్పి రాగి పిండి ఉంది ఇంట్లో, రాగి జావ అయితే కాసి ఇచ్చాను అనమాట. ఇక డైలీ పాలు ఏమి ఇస్తాము అని చెప్పేసి ఇక రాగి జావ ఉంది కదా, రాగి జావ కాసేసి ఇచ్చేద్దాము, మనం కూడా తాగొచ్చు అని చెప్పేసి ఇక నేనైతే రాగి జావ కాసాను. ఇక రాగి జావ కాసిన తర్వాత వాటిని అయితే చల్లారడానికి పక్కన పెట్టేసి వచ్చాను అనమాట. ఇక ఈలోపు మా బాబు అయితే బ్రష్ చేసుకొని వచ్చేసి స్ట్రా వేసుకొని రాగి జావ అయితే తాగేస్తున్నాడు. వాడు స్పూన్తో అయితే కింద వారబోస్తాడు. ఇక వాడికి నచ్చదు, మీద పడినా కింద పడినా వాడికి నచ్చదు అనమాట. అందుకని చెప్పి స్ట్రా ఇచ్చేస్తాను. సరే స్ట్రాతో తాగేసి, స్ట్రాతో తాగితే నీ కింద మీద పడకుండా ఉంటుందని చెప్పేసి చెప్తారనమాట. ఇక వాడు తాగేలోపు నేను క్యారేజ్ కూడా రెడీ చేసేసాను అనమాట. ఇక వాళ్ళకైతే క్యారేజ్ రెడీ చేసేసి వాళ్ళనైతే స్కూల్కి పంపించేశాను. కానీ ఇక్కడే ఒక ట్విస్ట్ ఉందనమాట. ఆ రోజు స్కూల్ లేదు, స్కూల్ లేకుండా నేను ఇదంతా చేసేసి ఉదయాన్నే లేచి నేను హడావిడి పడిపోయి వాళ్ళని హడావిడి పెట్టేసేసి వాళ్ళని అయితే స్కూల్కి పంపించేశాను. ఇక నాకు ఎప్పుడు నోటిఫికేషన్ వస్తుంది కానీ ఇక వీడియో తీసుకుంటాం వల్ల నేను నోటిఫికేషన్ చూడలేదు. ఇక మా వారికి వచ్చినా సరే ఆయన చూసుకోలేదనమాట, అంటే బంద్ అంట. ఇక అందుకని చెప్పేసి ఆ రోజు స్కూల్ లేదు.
ఇక సరేలే అని చెప్పేసి ఇక స్కూల్ దగ్గర దాకా వెళ్ళిన తర్వాత తెలిసింది ఈ విషయం. ఇక స్కూల్ దగ్గరికి వెళ్ళి గేట్లన్నీ క్లోజ్ చేసింటే ఇక ఆ తర్వాత అర్థం చేసుకొని ఇంటికి అయితే తీసుకొని వచ్చేసారనమాట వెంటనే. ఇక నా దరిద్రం ఏంటంటే వాడిని వాడికి స్కూల్ లేని రోజే మా వారికి లేట్ అయిద్ది అనమాట. ఇక అలా అలా అయిపోతుంది టైం అయితే. ఇక వాడిని అయితే తీసుకొచ్చారు, ఇంటికి అయితే డ్రాప్ చేసేసి వెళ్ళిపోయారనమాట మా వారైతే. అయితే ఇక రాగి జావ నేను ఈలోపు వాళ్ళు వచ్చేలోపు బ్రష్ చేసుకున్నాను, మొత్తం ఫ్రెష్ అయ్యాను అనమాట. ఫ్రెష్ అయిన తర్వాత ఇక లోపలికి వచ్చేసి రాగి జావ అయితే మిగిలింది కదా, ఆ రాగి జావలో ఒక గంటి రైస్ అయితే వేసుకొని అదైతే కొంచెం దగ్గరగా చేసుకొని రాగి సంగటిలాగా చేశాను అనమాట. నేను ఎన్ని రోజులు ఇలా చేసుకోవచ్చని తెలియలేదు, బా కాకుంటే బాగుంది. అదిగాక నేను సండే వండిన చికెన్ కర్రీ కూడా ఉంది, ఇక ఆ సట్లోనే వేసేసుకున్నాను. ఎందుకంటే సట్లు బాగా గుజ్జు ఉందనమాట. ఇక ఆ గుజ్జుతో పాటు తింటే అసలు సూపర్ ఉంది, చాలా బాగుందనమాట. ఇక వేడిగా ఉన్నంతసేపు అంతా నేనే తిన్నాను. వేడిగా అంటే మా బాబు వేడి వేడి తినలేడు కాబట్టి ఇక వేడిగా ఉన్నంత వరకు నేనే తిన్నాను అనమాట. అసలు టేస్ట్ చాలా బాగుంది, మీరు ట్రై చేయండి. ఎందుకంటే నాకు అదనుగా రాగి జావా ఉంది, అలాగే వేడి వేడి అన్నం కూడా ఉంది, మరి అందుకనే త్వరగా అయిపోయింది. ఇక మీరు కూడా అలాగే ఏమన్నా సిచ్యువేషన్ వస్తే అలా చేసుకొని తినండి, బాగుంది. నేనైతే చాలా బాగా ఎంజాయ్ చేశాను అనమాట. ఆ చికెన్ కర్రీ సట్లో వేసుకోవడం వల్ల ఆ కూర కూడా చాలా మంచిగా పెట్టేసింది అనమాట. రాగి సంగటికి చాలా బాగుంది. వాడు కూడా చాలా ఇష్టంగా తిన్నాడు. ఇక వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. వీడియో నచ్చితే కనుక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే యూస్ఫుల్ అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. Bye friends, bye.